కాన్సెప్ట్ అంటే ఏంటి అనేది మనం పరిశీలన చేస్తే 2 2s are 4, 2 3s are 6 అని మాత్రమే చెప్తారు స్కూల్లో. కానీ కాన్సెప్ట్ స్కూల్లో ఏం చెప్తారంటే 2 2s are 4. బుద్ధుల వారు చాలా సింపుల్గా చెప్పారు. కార్యకారణ సిద్ధాంతం వల్లనే ఎవరికైనా కానీ సంతోషమైన దుఃఖమైన కలుగుతుంది అని చెప్పారు. మరి ఆయన కలిగినటువంటి జ్ఞానం ఏంటి అని చెప్పేసి నేను అనుకుంటే అదే కార్యకారణ సిద్ధాంతం. మీరందరూ ఇక్కడికి వచ్చారంటే ఇక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేయబడింది అంటే మీరందరూ ఇక్కడికి రాబడ్డారు అంటే ఇక్కడికి వచ్చారు వినిపిస్తుందా చూడడానికి. అలాగే నువ్వు ఏదైతే పిల్లలందరూ కూడా ఈ రోజునే మీ యొక్క విజన్ ఏదైతే మీరు జీవితంలో సాధించాలి అనుకుంటున్నారో అది ముందు విజన్ గా తయారు చేసుకోండి. ఆ విజన్ ని ముందుకు తీసుకెళ్ళడానికి మీకు బౌద్ధంలో చాలా కాన్సెప్ట్లు ఉంటాయి, కానీ మీకు పనికొచ్చేటువంటి కాన్సెప్ట్ అష్టాంగ మార్గం అంటారు. అంటే సమ్యక్ దృష్టి, సరైన దృష్టిని కలిగి ఉండటం. వాటి గురించి వివరించడానికి ఇది మత మీటింగ్ కాదు కనుక ఇక్కడ స్కూల్ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కనుక మీ అందరికీ.
అమ్మ మనల్ని ఎప్పుడూ ప్రేమిస్తూ ఉంటుంది. మనకి ఏం కావాలన్నా చేస్తుంది. Thank you.
ధన్యవాదాలు. ఈ ప్రశ్న మళ్ళా వస్తుంది. అమ్మతనంలో ఉన్న అన్ని కోణాలు మీరే ఆలోచించి చెప్పాలి. వేదిక మీద ఉన్న వాళ్ళ విజ్ఞప్తి ఏంటంటే అది వదిలేసి నమస్తే నరసింహరావు.
అంటే యాక్చువల్గా మరి దుఃఖానికి కారణం అవిద్య అన్నాడు ఎవరో బుద్ధ భగవానుడు. అంటే అవిద్య అంటే ఆ జ్ఞానం లేకపోవడం. నా సమస్యలకి, కష్టాలకి, బాధలకి, అనారోగ్యాలకి కారణం వేరే వాళ్ళు అనుకోవటం, పైవాడు అనుకోవటం కారణం. ఇది అవిద్య. ఇది నా వాస్తవానికి నేనే కర్తను అనుకున్నప్పుడు, నేను ఈ శరీరాన్ని ధరించిన ఆత్మ స్వరూపాన్ని అనుకున్నప్పుడు, ఈ పిల్లలు నిజంగా ఈ రోజు ఈ పిల్లలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ఆనందం. ఎందుకంటే ఒక సత్యాన్ని ప్రపంచానికి తెలియపరచాలి. ఒక చదువు చదువు చదువే కాదు, మేము కూడా ఈ ధ్యాన స్థితిలో నుంచి ఎంతో మందికి పిల్లల్లో మార్పులు తీసుకొచ్చి ఇదేనన్నాం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఒక రోజు ఒక అరగంట మెడిటేషన్ చేయించితే వాళ్ళు 10 సార్లు చదివే పాఠాన్ని ఒక్కసారి చదవగలిగే స్థితి పొందుతారు. ఒకసారిలో మనం పొందగలిగే స్థితి పొందుతారు. ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాం. మరి ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తారు. మరి ఇంత అద్భుతమైన కార్యక్రమం.
One about science, another about meditation, another one about sight. Cause and Relations, another change yourself, start change from yourself. Gautam Buddha is a universal teacher. He explained very clearly, vividly, with full clarity about way of living, way of working, way of spending his guidance. Number one, way of working. From working side, he categorized the people into four types. Number one, those who work for themselves but not for others. Number two, those who work for others but not for themselves. Number three, those who work neither for themselves nor for others. Number four, those who work for themselves as well as for others. These are the types of people in the entire universe. Kill any animal or bird or anything living being for our sake. We should not spoil the life of another living being for the sake of human beings welfare and just for giving them for their living selfishness. Ahimsa. Number two, no lies. Number three, no theft. Number four, no unsocial, no one should involve in unsocial activities. Number five, no consumption of opiums, wines and drugs. Today, these are the ways, these are the things which you put forward.
అమ్మ మన కోసం అన్ని సాక్రిఫైస్ చేసింది. అమ్మ ఎప్పుడు మన గురించి ఆలోచిస్తూ ఉంటుంది, మన మీదే అంతా ఉంటుంది.